యోగిత ఏం చేస్తున్నావు? అదేంటి మీ అమ్మాయి అడిగిపోయింది, నువ్వు చల్లుతున్నావు?
మా అమ్మ పనికి పోయింది.
ఓరే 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 ఓరే, అవునా? ఎంతవరకు చల్లినారు చూస్తా ఉండు. చల్లమన్నదే మీ అమ్మ, నువ్వే చల్లుతున్నావా?
నేనే చదువుతున్నా.
ఆహా, ఈ పేడ ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చినారు? బురద బురద చల్లుతున్నారు, చూసి చల్లండి. ఫస్ట్ మంచి అవి పేడ కలపిన నీళ్ళు చల్లాలి, తర్వాత పేడేసి చల్లాలని పిలవచ్చు కదా. పెత్తనాలు చేసి అందరు చల్లుతున్నారు. తిన్నారా యోగిత?
తిన్నా.
ఓయమ్మ, మీ కష్టం చూసి నాకు జాలేస్తుంది. ఆ పాప ఎవరు?
నా ఫ్రెండ్.
ఇంకా ఫ్రెండ్స్ని కూడా తెచ్చుకున్నాను అనమాట కల్లా చల్లుతామని. దాంట్లో ఏముంది? టమాటాలు వేసి బొచ్చలు ఏం వేసుకొచ్చినావు? అబ్బా అబ్బా, ఏం నవ్వుతున్నారమ్మ తల్లే.
బాయ్.
నీ పేరేంది?
శాన్విత.
నువ్వు ఉండు, మీకు అందరికీ ఇప్పుడు చెప్తా ఉండండి. నీళ్ళన్నీ అయిపిస్తున్నారు కదా, సాయంత్రం ఎద్దులకు లేకుండా ముంచుతున్నారా నీళ్ళు? ఆడేముంది, అది ఎతకరా ఈడికి, అది ఆ తెచ్చుకో.
అది అందించాడు.
నేనే చల్దులే, ఇంకేడో తెద్దామని అయిపోయిందిలే, పిల్లలు చల్లేసినారు, ఇంకేం చల్లుతావు. నేను ఇప్పుడే వచ్చిన ఇంటికి వెళ్ళి. ఏం చేస్తున్నారు? ఇలా ఆదివారం కదా, బడి లేదనుకుంటే పిల్లలు ఎవరి పాటికి వాళ్ళు కల్లా చల్లుతూ ఉన్నారు. శాన్మిత జుట్టు కట్టుకోకూడదు. ఓయమ్మ, పెద్ద పెద్ద ఆడోళ్ళ లెక్క పని చేసుకుంటూ ఎలా ఆదివారం కదా మంచిగా ఆడుకోవచ్చుగా, ఎందుకని ఆడుకోలేదు?
కల్లా చల్లాలని అమ్మ చెప్పింది.
చెప్పిపోయిందా? కల్లాపొక్కటేనా? ఇంకా బట్టలు అంట్లు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి.
అవి ఎప్పుడు ఉతకాలి?
తర్వాత
ఇదేం చేస్తుంది? ఎతకరా. బా, మీ కష్టాన్ని పొగొడకు కూడా రాకూడదు రండి. ఒకళ్ళ ఒకటి హెల్ప్ చేసుకోండి మిమ్మల్ని పని పోయినప్పుడు. ఉండు ఎగుతా, నేను వస్తున్నా. ఉండు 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 ఉండు. చాలే, కలుపు ఇంకా బాగా మజ్జిగ దోశ పిండి కలిపినట్టు. ఎండిపోయిన పేడేంది? పొద్దున్నే తీసుకోవచ్చు కదా, మీకు ఎద్దులు ఉన్నాయిగా, మళ్ళీ ఎందుకు తీసుకోలేదు? దిబ్బల నుంచి తెచ్చిర్రా ఎద్దుల పేడేనా ఇది?
ఎద్దులు పేడే.
కూర్చొని రెండు చేతులతో గట్టిగా పిసుకు ఇంకేం చేస్తావు? ఉండు, నేనన్నా కల్పిస్తా. పిల్లలకు కొంచెం హెల్ప్ చేద్దాం, ఏదో కష్టపడుతున్నారు కదా, నమ్మకమే అసలు బొట్టే లేదు ఇవాళ. కొంచెం హెల్ప్ చేద్దాం, పాపం చల్లుతున్నారు కదా.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కల్లాపు చల్లుతున్నాను. మా అమ్మ అయితే పనికి వెళ్ళింది. నా ఫ్రెండ్స్ తోటి నేను కూడా కల్లాపు చల్లుకుంటున్నాను.
ఎవరి ఇళ్ళమ్మా ఇది? మీ ఇళ్ళ మీ ఫ్రెండ్స్ వాళ్ళ ఇళ్ళ?
మా ఇల్లే.
అందరిని తీసుకొచ్చి కల్లా చల్లుతున్నావా? ఎలా చల్లు చల్లు, నేను మళ్ళీ టైం వేస్ట్ ఎందుకు ఎందుకు అలకడం, ఇంకా చల్లరాదండి. అట్లా చల్లు. ఇంకా ఇంక ఈ ఒక్కరో చల్లి బంద్ చేసేయి, మీ అమ్మ వచ్చినప్పుడు చల్లుతుంది. కానీ మా చెల్లెలి పిల్లలండి వీళ్ళు, ముగ్గురు ముగ్గురు కూతుర్లు ఒక కొడుకు మా చెల్లెలకి. ఇంకా నేను చల్దాం అనుకున్నా కానీ ఇంకా చల్లేసినారులే, ఇంకేముంది ఒక బకెట్కి నేను ఎందుకు చల్లుకోవాలి, పేడంతా ఎందుకు నా డ్రెస్కి అంతా అవుతుంది అనేసి నేను బంద్ చేసిన. నేను చల్లట్లేదు, పేడ పిసికిచ్చిన వాళ్ళకి. ముగ్గురు ఆడపిల్లలు ఒక మగ పిల్లడు. ఆడపిల్లలు ఉండాల్సిందేలే, ఇలాంటి పన్ పనులు అయితే చేస్తూ ఉంటారు మనకు. ఇది చూడు ఆడుకోకుండా అయ్యాలా ఎట్లా చల్లుతుందో, పెద్ద పెద్ద ఆడోళ్ళు పని అంతా చేసినట్టు చేస్తుంది మా యోగిత. ఇది ఒక పక్క, ఆ పిల్ల ఒక పక్క, వీళ్ళని చూస్తే ఫన్నీగా ఉంది.
మీ ఇల్లు కూడా ఇలాగే ఆడపిల్లలు పని చేస్తారా?
చేస్తారమ్మా, చేయకుండా ఆడికి పోతారు. కాకపోతే మా ఇళ్ళల్లో బడికి కూడా పోతారు. ఇలా ఆదివారమే నువ్వు పోలేదులే.
మీ ఇంటికి వాళ్ళు చల్లేనా పెద్దమ్మ?
వద్దులమ్మా, నేను చల్లుకుంటా కానీ మీకేం తిప్పలు పెట్టాను. నేను సోమవారం రోజు చల్లుతాలే. అమ్మ ఆడికి పోయింది?
చేనుకెళ్ళి.
చేనికి వెళ్ళిందా? మీ నాన్న
మా నాన్న ఇంట్లో ఉంది.
ఆడుకోవచ్చుగా. మంది మళ్ళీ మంది ఇళ్ళకి వచ్చి నువ్వు కలాదులు ఎంత ఫ్రెండ్స్ అయినా కూడా. అప్పట్లో మా ఫ్రెండ్స్ కూడా కొన్నాం మేము, ఏ గుంతలాటో బద్దిగుండల ఆటనో చెమ్మ చెక్కల ఆటలు ఆడుకునేటోళ్ళం, తిరిగేటోళ్ళం తెలుసా. ఆ పిచ్చెంగలాట అచ్చంగలాట. ఇంకా అయిపోయినట్టేనా ఏగితా? నుగ్గు ఎవరు వేయాలి ఇప్పుడు?
నువ్వే.
నాకు అసలు నుగ్గొచ్చా?
వచ్చిగా.
చల్లేసినావా ఏగితా? అయిపోయిందా ఇంకా?
అయిపోయింది.
బాగానే తడి పొడి అంతా బాగానే చల్లినావు. ఇప్పుడు నుగ్గు ఎవరు వేయాలి ఆడ?
నా ఫ్రెండ్ బిందు.
ఇక్కడ చూసి మాట్లాడమ్మా. ఎవరు మీ ఫ్రెండ్కి వస్తుందా?
నా ఫ్రెండ్ బిందు.
వస్తాయా నుగ్గులు వేయడము? సర్లే రా మళ్ళీ వచ్చి తీసుకురా మళ్ళా.
చాలా సరే.
నేను ఏడో కూర్చొని ఉంటే పిలుచుకురా పోయి. చూసారు కదా, ఆడపిల్లలు ఉంటేనే మహాలక్ష్మి కళ అండి ఇంటికి. నిజంగా చూడు ఎంత చక్కగా ఉన్నారో, ఆడపిల్లలు అంటేనే మహాలక్ష్మి కళ ఇంటికి. సరే వాళ్ళ ఫ్రెండ్ని తీసుకురానికి వెళ్ళింది. పేరేంటి? బిందా. బిందుని తీసుకురానికి వెళ్ళింది నుగ్గేయడానికి. చూద్దాం అది కూడా. బాగా చక్కగా చల్లేసినారు, నుగ్గేస్తున్నారు. వాళ్ళమ్మ పనికి వెళ్ళిపోయిన చిన్న చిన్న పిల్లలని ఎంత బాగా పని చేస్తున్నారంటే వీళ్ళు. మంచిగా బండలు అవన్నీ తుడుచుకొచ్చినారంట. నేను అసలు లేను, నేను నా పనిలో నేనున్నా. వచ్చేసరికి చల్లేసినారు. మా చెల్లెలు పిల్లలు అనమాట వీళ్ళు. మా చెల్లెలు పని పోయింది. ఇప్పుడు ఎవరు వేసేది నుగ్గు?
నా ఫ్రెండ్ శాన్విత.
శాన్మిత వేస్తుందా? ఏ శాన్మిత వచ్చా? శాన్మిత వేసే వస్తే.
బాగానే సున్నా చుడుతున్నావుగా, ఏదో ఒకటి ఇట్లా వేసేసాను మిగతా. మీరు హెల్ప్ చేయపోండి, పోండి అందరు హెల్ప్ చేయండి. నాకైతే అసలు బొత్తిగా నాకైతే అసలు బొత్తిగా నుగ్గులే రావు. వీళ్ళనే ఏదో ఒకటి ట్రై చేస్తున్నారు పాపము. నాకు జనవరికి నుగ్గు రాక ఎవరికో పిలుచుకొచ్చి చేయించాను నేను నుగ్గు. చిన్నపిల్లలని కానీ ట్రై చేస్తున్నారు వాళ్ళు, మనలాగా రాదని చెప్పలేదు. చూడు అందరికి ఒకటే నుగ్గు వచ్చింది. <laughs> ఇప్పుడు ఒకళ్ళ ఒక నుగ్గు వేస్తే ఏమన్నమ్మా నువ్వు ఎట్లా వేస్తావు నుగ్గు నాకు రాదంటారు.
నిచ్చా
కానీ వీళ్ళు చూడు అందరికి ఒక నుగ్గు వచ్చి కాబట్టి వాళ్ళందరూ ఒకటే నుగ్గు ట్రై చేస్తున్నారు వాళ్ళు. ఏగితా బాగుంది, ఏగితా చుక్కలు లేవా దీనికి?
నేను పెద్ద నేను పెద్ద నాకు బాగా నేర్చుకుంటాలే పెద్దమ్మ.
ఫస్ట్ నువ్వు చదువుకోమ్మా, నువ్వు చదువుకొని జాబ్ తెచ్చి మీ అమ్మకు మీ నాన్నకు సుఖంగా ఉంచి నాలుగు రాళ్ళు వెనకేసి వాళ్ళ చూసుకోండి ఫస్ట్.
నీకు రాదా పెద్దమ్మా?
నాకు అసలు నుగ్గులే రావు చిన్నమ్మ. ఏంటే ఉన్న నుగ్గంతా ఏమి ఎట్లా వేస్తున్నారు? ఏంటి
మాకు రావని చెప్తున్నా.
వచ్చినట్టు వేస్తున్నావా? ఏమి ఏంటి ఆ నుగ్గేంటి? ఈడ రథం వేసి దాని తాడు తీసిపోయి ఏదో గలీలో వేసినట్టు ఉంది. అంత నుగ్గు వేస్ట్ చేయకండి, ఇట్లా వేయమండి నేను వేస్తా.
మా అమ్మకు కూడా రాదు పెద్దమ్మ నుగ్గు.
మిమ్మకు కూడా వేయడం రాదా? ఏంటో మా బతుకులు, పిల్లలు వేస్తుంటే చూస్తున్నాం. ఏంటో పిల్లలైతే చేతబడి చేసినారు ఇప్పుడే. కొంచెం పసుపు కుంకుమ కూడా చల్లుతున్నారు, అంటే తలా ఒకరు వేస్తున్నారు అనమాట.
నీకు
నేను అందుకే తిట్టా, కొంచెం తెచ్చుకోండి అంటే కొంచెమే తెచ్చుకున్నారు. పసుపు వేసినారు, ఫస్ట్ నుగ్గేసినారు, తర్వాత పసుపు వేసినారు, తర్వాత కుంకుమ కూడా వేసినారు. పిల్లలైతే బాగానే చేతబడి చేసినారు వాళ్ళ అమ్మ వచ్చేసరికి నుగ్గుకి.
అది వద్దు,
ఏం నుగ్గే అది? కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో ఏమో
దేవుళ్ళే.
దేవుడి దగ్గర. అది చూడు ఏం వేస్తున్నావు ఏగితా, ఇంకా ఏం వేస్తున్నావు?
ఫస్ట్ నుగ్గేసిన పెద్దమ్మ, తర్వాత పసుపు వేసిన, తర్వాత కుంకుమ వేస్తున్నా.
ఓరే నాయనో, పిల్లలు కాదురా బాబు, ఇల్లు పిడుగులు, చిచ్చుడు పిడుగులు పిడుగులు ఇల్లు. సర్లేమ్మా,
Bye friends. Bye friends.
విన్నారు కదా మా పిల్లలు, వాళ్ళు నుగ్గు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అంటే పెట్టండి ఫ్రెండ్స్. కంపల్సరీగా అయితే వాళ్ళు నుగ్గుకి లైక్ చేయండి. పిల్లలు కష్టపడేసినారు కాబట్టి. నాకు నుగ్గు అసలే రాదు, నేను వేయలేదు. సరేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.
Bye.